Telangana exit పోల్స్లో బీజేపీ ప్రభంజనం ఉన్నట్టుగా స్పష్టంగా మనకు కనిపిస్తోంది. బీజేపీకి ఆధిక్యం కనపడే సూచనలు కూడా ఉన్నాయి. మెజారిటీ పోల్ సంస్థలు కూడా బీజేపీకి ఆధిక్యమైన సంఖ్య లభించే అవకాశం ఉందని కూడా చెబుతోంది. కాంగ్రెస్ పార్టీ మూడు నెలల క్రిందటే శాసనసభకు మెజారిటీ స్థానాలు గెలుచుకొని ఇక్కడ తెలంగాణలో అధికారాన్ని చేజిక్కించుకుంది. ఆ తర్వాత మూడు నాలుగు నెలల గ్యాప్లోనే ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ ఒక గ్రాఫ్ పడిపోవడం అనేది స్వయంకృత అపరాధంగానే మనం చెప్పాల్సి ఉంటుంది. అంటే ఇప్పుడు కాంగ్రెస్ బి బీజేపీ రెండు సమవుజ్జిగా ఉన్నట్టు కనిపిస్తోంది. అయితే ఎన్నికల తేదీ నాటికి కాస్తో కూస్తో బీజేపీ ఆధిక్యాన్ని కనబరిచే అవకాశం కూడా ఉంది. ఇదే తరహాలో రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఎలక్షన్ల సందర్భంగా సార్వత్రిక ఎన్నికల్లో బీఆర్ఎస్కు తొమ్మిది స్థానాలు లభిస్తే బీజేపీకి నాలుగు స్థానాలు, కాంగ్రెస్కు మాత్రం మూడు స్థానాలు లభించి కాంగ్రెస్పై బీజేపీ అప్పట్లో పై చేయిని సాధించింది. దీంతోనే ఆ స్ఫూర్తితోనే ఎన్నికల్లో బీజేపీ అనూహ్యంగా పుంజుకొని తన యొక్క బలాన్ని పెంచుకునే ప్రయత్నం చేసింది. చివరికి శాసనసభ ఎన్నికల నాటికి బీఆర్ఎస్కు బీజేపీయే ప్రత్యామ్నాయం అన్న రీతిగా ఎదిగింది. అయితే కొన్ని స్వయంకృతాపరాధం వల్ల, మునుగోడు వంటి ఎలక్షన్ల వల్ల బీజేపీ వెనుకబడిపోయింది. నాయకత్వ మార్పు కూడా ప్రధాన కారణంగా అది బీజేపీకి శాపంగా మారింది. ఆ నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీ పుంజుకుని Revanth reddy అధికారాన్ని చేజిక్కించుకున్నారు. అయితే ఇప్పుడు కూడా శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అనుసరించిన విధానాల వల్లే బీజేపీకి లాభం జరిగిందని మనం అంచనా వేయవచ్చు. ఎందుకంటే కంఫర్ట్గా మూడున్నర నెలల తర్వాత ఏ అధికార పార్టీకి రాష్ట్ర ప్రజలు పట్టం కట్టే అవకాశం ఉంటుంది. అయితే ఇది వారసత్వ ట్యాక్స్ కావచ్చు, లేదంటే హిందువుల మనోభావాన్ని దెబ్బతీసే విధంగా కాంగ్రెస్ నాయకులు వ్యవహరించిన తీరు కావచ్చు, ఇవన్నీ కలిపి చూస్తే మొత్తంగా హిందూ ఓట్స్ అనేటివి పోలరైజేషన్ జరిగిపోయింది. అవన్నీ కూడా బీజేపీకి అనుకూలంగా పడ్డట్టుగా మనకు తెలుస్తోంది. సర్వేలు కూడా అదే విషయాన్ని స్పష్టం చేస్తుంది. మరి కాంగ్రెస్ పార్టీ లోపాయకారిగా ఎంఐఎంతో పొత్తు కుదుర్చుకొని ఆఖరి క్షణం వరకు హైదరాబాద్ స్థానానికి అభ్యర్థిని ప్రకటించకుండా ఇటు ముస్లింల మద్దతును కూడగట్టే ప్రయత్నం కూడా చేసినప్పటికి కూడా ఎన్నికల్లో మెజారిటీ సభ్యులు అంటే హిందూ మతానికి చెందిన వారిని అగౌరవపరచడం వల్ల ఈ దుస్థితికి కారణమైందని కూడా మనం చెప్పవచ్చు. ఏది ఏమైనా కూడా కాంగ్రెస్ పార్టీ సార్వత్రిక ఎన్నికల్లో తెలంగాణలో పన్నెండు స్థానాలు సునాయాసంగా గెలిచే అవకాశం ఉన్నప్పటికీ కూడా కేవలము ఒక దూకుడు స్వభావంతో స్పష్టమైన వైఖరి లేకుండా కాంగ్రెస్ పార్టీ వైపున మొత్తం భారమంతా తానే తీసుకొని ఏకంగా బీజేపీ అగ్రనేతలతో మరి యుద్ధం చేసిన నేపథ్యంలో బీజేపీ నాయకులు విసిరిన సవాళ్లకు సమాధానాలు చెప్పలేని పరిస్థితిలో ఉండడం అనేది కాంగ్రెస్ను వెనుకబడే ప్రయత్నం చేసింది. అదేవిధంగా కాంగ్రెస్ ఇచ్చిన హామీలను కూడా మూడు నెలల లోపల కాంగ్రెస్ పార్టీ అమలు చేయలేకపోవడం కూడా ఇటు బీఆర్ఎస్ నుంచి అటు బీజేపీ నుంచి తీవ్రమైన దాడి ఎదుర్కోవడంతో కాంగ్రెస్ పార్టీ కాస్త వెనుకబడ్డట్టు మనకు కనిపిస్తుంది. ఏది ఏమైనా కూడా కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ స్థానాలు గెలిచే అవకాశం ఉన్నప్పటికీ కూడా కేవలము ఒక ఇన్కన్సిస్టెన్సీ, ఒక ఎన్నికల విధానంతో వెళ్లడం వల్ల, బలహీనమైన నాయకుల్ని పెట్టడం వల్ల కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ సీట్లు తగ్గడానికి ఒక కారణంగా మనం చూడవచ్చు.